జెపిటీసీ రేఖా గారు రేఖ సత్యనాయ గారు వారితో పాటుగా అనేక మంది సర్పంచ్లు ఎంపీటీసీలు మాజీ ఎంపీపీలు మాజీ జెడ్పీటీసీలు వివిధ హోదా ఉన్నటువంటి పార్టీ నాయకులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో జైన్ అయిన సందర్భంగా వారందరి శుభాకాంక్షలు అదేవిధంగా జైంటికి కిల్లర్గా ఆనాడు పేరు తెచ్చుకున్నటువంటి సంచలనాల చరిత్రని మూటగట్టుకున్నటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు చిత్తారంజన్ దాస్ గారు వారి నాయకత్వంలో పెద్దలు రెడ్డి గారు కావచ్చు అనేక మంది నాయకులు వారికి రావడం జరిగింది వారికి కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన శుభాకాంక్షలు చేస్తాను అదేవిధంగా మాజీ మంత్రివర్యులుగా జంట నగరాల్లో అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి పెద్దలు కృష్ణ యాదవ్ గారు వారితో పాటుగా వచ్చినటువంటి వందలాది మంది నాయకులు కార్యకర్తలకి శుభాకాంక్షలు చేస్తా ఉన్నా ఈరోజు కొన్ని పత్రికలు కొన్ని ఛానళ్ళు పనిగట్టుకొని చేసేటువంటి రుచి ప్రచారం దాని చరిత్ర రాబోయే కాలంలో తెలుస్తుంది నేను ఇప్పటికైనా అని కోరుతా ఉన్నాం అలాంటి సొంత ఎజెండాను పెట్టుకొని స్వీయ మానసికమైన ధోరణిలో అట్లాంటి రాహతం తగలమని చెప్పి మనం చేస్తా ఉన్నాం ఇవాళ నిత్యం భారతీయ జనతా పార్టీలో జైలు కావాలి రేపు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయం బీజేపీ మాత్రమే అని చెప్పి ప్రజలు భావిస్తున్న సందర్భంలో ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా అనేక మంది నాయకులు నిత్యం పార్టీ కార్యాలయంలో కావచ్చు మాలాంటి వాళ్ళ ఫీల్డ్ మీద పోయిన సందర్భంలో కావచ్చు లేదా మా ఇంటి దగ్గర కావచ్చు కొన్ని వందల మంది ప్రతినిత్యం జైలతో ఉన్నారు ఈరోజే ఖమ్మం జిల్లాలో కూడా ఈరోజే ఖమ్మం జిల్లాలో కూడా సురేందర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వారు అదేవిధంగా సుధీర్ అని వైఎస్ఆర్సిపి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు పనిచేసేట్టు ఆ కుటుంబానికి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది ఆ రెండు పార్టీలకు రాజీనామా చేశారు వారి సమక్షంలో కొన్ని వందల మంది ఖమ్మం లాంటి జిల్లాలో చేరు మీకు అర్థం కావాలి కొన్ని వందల మంది ప్రజాప్రతిని ఈరోజు భారతీయ జనతా పార్టీలో జైలు అవుతూ ఉన్నారు ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మొన్న ఖమ్మం బహిరంగ సందర్భంగా పదకొండు మంది నాయకులు జైనటు పదకొండు మంది నాయకులు జైలు ఇంకా అనేక మంది పెద్ద పెళ్లి పెద్దపల్లి మంతని ధర్మపురి లాంటి నియోజకవర్గాలతో కూడా పెద్ద ఎత్తున జైనికి సిద్ధమారు ఈరోజే రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని ఈరోజు వాళ్ళు కనబోతూ ఉండడం ఇవన్నీ కూడా పైప్లైన్లో ఉన్నాయి రాబోయే కాలంలో తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ తిరుగులేని శక్తిగా ఎదగడమే కాకుండా ఇవాళ ఎన్నికల్లో విజయబిందుం మోగించి భారతీయ జనతా పార్టీ సత్తాని ఇవాళ చాటేటువంటి శుభ శుభగర్యలు శుభ సందర్భంలో మనం ఎంత అవుతున్న సందర్భంలో ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి ఇలా ఈ ప్రచారాలు అబద్ధ ప్రచారాన్ని నమ్మి ఆగం కావద్దని చెప్పి కోరుకుంటూ మీ అంతరంగానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ తప్పకుండా పనిచేస్తుంది రేపు మీ ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ తెలంగాణ గడ్డ మీద విజయం సాధిస్తుందని చెప్పి విశ్వసిస్తూ మీ మరొకసారి ఈరోజు పార్టీలో జరిగినటువంటి ప్రతి కార్యకర్త మొదలుపెట్టి పెద్దవాళ్ళ వరకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వివిధ హోదాల్లో నుంచి వచ్చిన వాళ్ళు తెలంగాణ గడ్డ మీద నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీలో సముచిత ప్రాధాన్యత ఉంటుందని చెప్పి మనం చేస్తూ చాలు